నమస్తే ఫ్రెండ్స్, మీకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ చెప్తాను. ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక న్యూస్ చదివాను. హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో ఒక ఇంజెక్షన్ ఇస్తున్నారు. ఇది కొలెస్ట్రాల్, ఒక్క ఇంజెక్షన్ తీసుకుంటే సిక్స్ మంత్ వరకు కొలెస్ట్రాల్ అనేది, బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది ఉండదు. హార్ట్ అటాక్ రాకుండా ఇది మిమ్మల్ని కాపాడుతుంది. సిక్స్ మంత్కి ఒకసారి ఇంజెక్షన్ తీసుకోవాలి. అంటే సంవత్సరంలో రెండు ఇంజెక్షన్లు తీసుకుంటే మీకు కొలెస్ట్రాల్ అనేది ఫామ్ కాకుండా, హార్ట్ అటాక్ రాకుండా కాపాడుతుంది అని చెప్పి న్యూస్ చదివాను. ఓకే, కానీ ఆ ఇంజెక్షన్ ఖరీదు లక్ష రూపాయలు. అంటే సంవత్సరానికి రెండు ఇంజెక్షన్లు అంటే టూ ల్యాక్స్. సరే, ఉన్నవాళ్ళు ధనవంతులు పెట్టుకుంటారు, పేదవాళ్ళ పరిస్థితి ఏమిటి? అందుకే ఫ్రెండ్స్, నేను చెప్పేది మదర్ ప్రామిస్ చెప్తున్నాను, అది హండ్రెడ్ పర్సెంట్ రియల్, ఇలా ఫేక్ లేదు. ఏదో ఎన్నో ఫేక్ వీడియోలు చూసినాం కదా, ఇది కూడా ఫేక్ అని అనుకోకండి, దయచేసి నమ్మండి. మీరు హార్ట్ అటాక్ నుంచి బారిన పడకుండా ఉండడానికి చిన్న చిట్కా చెప్తాను. ఇప్పటికే ఫేమస్, ఇంకా తెలియని వాళ్ళు ఉన్నారు. రెండు తమలపాకులు, రెండు వెల్లుల్లి, ఒక ఇంచు అల్లం ముక్క, ఈ మూడింటిని మీరు రెండు తమలపాకులను ఇలా పెట్టుకొని, రెండు వెల్లుల్లి ముక్కల్ని కట్ చేసుకొని, ఒక ఇంచు అల్లం ముక్కని కట్ చేసుకొని, రెండు స్పూన్ల తేనె వేసుకొని దాన్ని మడత పెట్టుకొని పాన్లాగా తినండి. ఇలా ఒక ఫిఫ్టీన్ డేస్ తినండి చాలు. ఎలాంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ అయినా కరిగిపోద్ది, మీకు హార్ట్ అటాక్ అనేది రాదు. మదర్ ప్రామిస్ చెప్తున్నాను, దయచేసి నమ్మండి, ఏదోలే అని అనుకోకండి. దీనివల్ల మీకు స్టంట్లు వేయడం కానీ, ఓపెన్ హార్ట్ సర్జరీ చేయడం కానీ ఎలాంటి బాధలు ఉండవు. అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పటికే దయచేసి ఈ వీడియోను మీరు నమ్మండి, నలుగురికి షేర్ చేయండి. ఓకే, ఇది ఎందరికో ఉపయోగపడుతుంది, ఎందరో జీవితాలు బాగుపడుతుంది. ఓకేనా? మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే Ramana Ayurvedic Korutla, number nine double four zero five four double two six eight. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే సార్, మీది ఎక్కడ, ఏ ఊరు?
నిజామాబాద్.
నిజామాబాదా? మీరు ఇంతకుముందు ఇక్కడ రమణ ఆయుర్వేదిక్ కోరుట్లకు ఎప్పుడు వచ్చారు? రెండు రోజుల క్రితం వచ్చారు
పోయిన సంవత్సరము ఆగస్టులో వచ్చింది.
ఆగస్టులో. ఏం ప్రాబ్లం ఉండే మీకు అప్పుడు?
Disc problem, L four L five disc problem.
ఏమవు
మొత్తం బ్యాక్ సైడ్ అంటే వెనుక ఎడమ సైడ్ బ్యాక్ నుంచి వెన్నపూస నుంచి మొత్తం ఈ కాలు మొత్తం గుంజడము, నడుము కూర్చోకపోట కూర్చోలేకపోవడము, అంటే ఇక యాక్చువల్లీ అంటే వాష్రూమ్ పోవడంలో కష్టం అవుతుంది.
అబ్బా,
చాలా ట్రీట్మెంట్ అయింది. హైదరాబాద్లో కూడా ట్రీట్మెంట్ చేసుకున్నా.
హైదరాబాద్ దాకా పోయినరా?
హైదరాబాద్ అయింది, నిజామాబాద్ అయింది, పవన్ న్యూరో, హైదరాబాద్ లోపల మాదాపూర్లో చేసుకున్నాను. ఎక్కడ ఫలితం లేదు.
ఇక ఎక్కడెక్కడో తిరిగిండ్రు ఇక.
చాలా తిరిగాం కానీ ఫలితం లేకపోయేసరికి నా యొక్క స్నేహితుడు అనమాట, అంటే మన దగ్గరికి కార్యక్రమంకి వస్తాడు నీలేష్ శర్మ అని, బ్రాహ్మణ్స్ నీలేష్ శర్మ అని వస్తారు.
బ్రాహ్మణ్సా మీరు? ఓకే సార్.
అయితే ఒకసారి మనం సార్ దగ్గరికి వెళ్దాము, మన వాళ్ళ నాన్నగారు చూయించుకున్నారు ఇక్కడ. వాళ్ళ నాన్నగారు చూయించుకుంటే అతను మంచం మీదనే ఉండేవాడు. ఇక్కడ ట్రీట్మెంట్ వల్ల కొంచెం లేచి నడవడము చేయడము, అరవై అరవై ఐదు ఏళ్ళు ఉంటాయి, డెబ్బై ఏళ్ళు ఉంటాయి, నడుస్తున్నట్టు చేస్తున్నాడు.
అతను ఓకే
కాబట్టి ఇక నాకు ఒకసారి మరి అన్న పోయేద్దాం, ఒకసారి చూసేద్దాం, చూడండి ఒకసారి మందులు వాడండి, దాన్ని ఎలా ఉంటే ప్రభావం అంటే వచ్చిన వచ్చాను.
ఓకే
మీరు మూడు నెలలు అన్నారు కోర్సు, కానీ ఒక నెల మీ దగ్గర మీరు ఇచ్చిండ్రు మందులు, రెండోసారి మీరు కొరియర్లో పంపించిండ్రు.
ఓకే ఓకే తగ్గిపోయిందా?
ఇక రెండు నెలలకి నాకు తగ్గిపోయింది.
సో మనకు కావాల్సిన సంతోషం అంటే ఇప్పుడు అలా ఫోర్ మంత్ ఫైవ్ మంత్ వాడాలని చెప్తాం ఒక్కోసారి.
మూడో నెల మూడో నెల కోర్సు తీసుకోలేదు ఇక. అవును,
ఇట్లా శరీరతత్వాన్ని బట్టి మీకైతే బ్యాక్ పెయిన్ లేవలేకపోతుండే, కూర్చోలేకపో
కంప్లీట్ ఇప్పుడు నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గిపోయింది.
తగ్గిపోయింది పూర్తిగా.
ఒక ఫైవ్ పర్సెంట్ ఏంటంటే నాది పూజారి కార్యక్రమం కాబట్టి ఎక్కువ కొంచెం కూర్చున్నాం అనుకోండి, ఏం లేదు లేదు నైంటీ ఫైవ్ పర్సెంట్ లేదు, ఏం లేదు.
ఒకప్పుడు ఉన్న అవస్థ అయితే ఇప్పుడు లేదు. ఓకే, ఇప్పుడు సర్జరీతో అవసరం లేకుండానే తగ్గింది. ఓకేనా సార్? మీకేమవుతాడు?
మాకు బావమరిది అవుతాడు.
బామ్మర్దేనా? మీరు ఎక్కడ సార్?
నేను కృష్ణారావు గవర్నమెంట్ హై స్కూల్లో రిచ్ రిటైర్ అయినాను.
ఎక్కడ?
సెవెన్ ఇయర్స్ నిజామాబాద్.
ఎక్కడ సార్ మీది? ఎక్కడ?
నిజామాబాద్
నిజామాబాద్. మీ బామ్మర్ది చెప్తే మీరు వచ్చిండ్రు, సంతోషం సార్.
మేము వచ్చాం.
మీలాగా ఇంకా మీ బామ్మర్దిలాగా ఇంకెందరూ బాగుపడాలి. మా ఆశయం ఏంటంటే సార్, ఈ ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అని, ఈ బ్యాక్ పెయిన్ అని, దీనికి పాపం లక్ష లక్షలు సర్జరీ చేసుకోవాలంటే కొందరికి లేని పరిస్థితి ఉంటుంది.
మీ అవును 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 అవును
అలాంటి వారిని ఎందరినో క్యూర్ చేసినాం, ఇంకా ఎందరికో తెలియాలి, నమ్మరు కాబట్టి మీరు ఎవరైనా అడిగితే మాత్రం చెప్పండి.
అవును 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 చెప్తాం తప్పకుండా.
ఇక చాలా మంది కూడా నేను పంపించాను ఈ మధ్యలో, ఈ సంవత్సరంలో ఒక నలుగురు ఐదుగురు నేను పంపించాను మీ దగ్గరికి చెప్పాను.
రమణ రమణ ఆయుర్వేదిక్, ఆదర్శ నగర్, కోరుట్ల, ఓన్లీ సండేనే, ఓన్లీ ఆదివారం.
సండే.
మొబైల్ నెంబర్ ఏమైనా అడిగితే nine double four zero five four double two six eight, ఆదివారం మాత్రమే సార్.
okay
ఓకేనా?
ఓకే,
ఏదో నలుగురికి మంచి జరగాల గంతే, అంతే.
మంచి జరగాలి. మీ వలన సర్జరీలు కాకుండా హీల్ కావడం అనేది అదృష్టం.
సర్జరీ అంటే ఇప్పుడు పేదవాళ్ళు ఉంటారు, లక్షలు పెట్టుకోలేరు కదా, అలాంటి వాళ్ళకి హెల్ప్ అన్నట్టు
సర్జరీ తర్వాత కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి.
వస్తాయి. అంటే మళ్ళీ పని చేసుకోలేరు, దీనివల్ల ఏంది మూడు నాలుగు నెలలు వాడితే సెట్ అయిపోతుంది.
పనిచేస్తాయి.
చూడు ఆయన రెండు నెలలకే సెట్ అయింది అన్నారు, అది అది శరీరతత్వం బట్టి ఉంటుంది. ఓకేనా సార్?
శరీరం.
Thank you sir. మీరు ఇంతకుముందు ఏ ఊరు నుంచి వచ్చినావు నువ్వు నా దగ్గరికి?
నేను మంచిర్యాల నుంచి వచ్చిన ఫస్ట్లో.
మంచిర్యాల. మీది ఏ ఊరు?
మాది పరకాల నాడే, పరకాల నాడే.
మాది మా పరకాల దగ్గర నాగారం సార్. పరకాల దగ్గర నాగారం.
పరకాల దగ్గర నాగారం. మీ బిడ్డకు అవస్తుండేనా?
నా బిడ్డకే అవస్థ.
ఎన్ని రోజుల క్రితం వచ్చింది నా దగ్గరికి?
ఇప్పుడు రెండు సంవత్సరాలే.
రెండు సంవత్సరాలు. ఏం ఏం అవస్తుండే అప్పుడు?
అప్పుడు మొత్తం మీద ఈ కాలు లెక్క మొత్తం బిల్కుల్ లెక్కలేదు సార్, లేవలే.
కాలు చేతులు ఇవ్వలేదు.
ఇట్లా మేము ఇద్దరం భార్య భర్తలు పట్టుకొని నా బిడ్డని వచ్చి పట్టుకొని వచ్చినాం సార్. పట్టుకొని వచ్చినాక ఇక మేము చూసి నేను గ్యారంటీ ఇస్తాను, ఆ చెల్లె నేను బతికిస్తాను అన్నాడు సార్. నేను నీ కాలు
ప్రయత్నం చేస్తా అంట, గ్యారంటీ అంటే దేవుణ్ణి కాదు కానీ
కాదు అంత బతుకుతా అని మాకు నమ్మకం, ఆయన మాట ఇచ్చినావు నువ్వు కాదు
ఇక చెప్పాలా, మనిషికి ధైర్యం చెప్పాలా
అంటే నేను బతికిస్తా, ఆ డబ్బులు నేను తిరిగిస్తా, మీరు బాధపడకుండా అని ఆ మాట కూడా అన్నావు సార్.
అన్నానా?
అనుడుతోనే నా పదిహేను రోజుల వరకు అమ్మాయి కొంచెం అంత ఈ మందులు వాడతా అంటే గుంజుకపోతుంది, కానీ డాక్టర్ ఇచ్చిన మందులు వాడద్దు అన్నారు సార్ మీరు. అదే మందుల ప్రకారంగా అది పదిహేను రోజులు ఆ డాక్టర్ ఏమన్నాడు సార్ అప్పుడు, ఈ పదిహేను రోజులే బతుకుతుంది అమ్మాయి అని అన్నాడు.
ఓకే.
మీ దగ్గరికి వచ్చినాక ఈ మందులు వాడతా అంటే అమ్మాయి గుంజుకపోతుంది, పదిహేను రోజులు దాటి పదహారు రోజుల వరకు కంపల్సరీగా రిపేర్ అవుతుంది అనుడితోనే పదిహేను రోజులు నిఘాతుగా ఉన్నా సార్. ఉన్నాక పదహారు రోజులు మేము పట్టుకోకుండా బయటికి పోయి వచ్చింది సార్.
ఓకే.
ఆ రాత్రి లేచి స్నానం చేసి దేవునికి పూజ చేసుకొని అప్పుడు నీకు తెల్ల మూడు నాలుగో రోజులకు మళ్ళా ఫోన్ చేస్తే అంటే నీ ముఖంలో నవ్వు ముఖం కనపడ్డది కదా పెద్దవాడి సాయం నువ్వు అనుడితో రెండు చేతులు దండం పెట్టిన ఫోన్లో నాకు నమ్మకం అయింది.
ఓకే.
నా బిడ్డ లేచి ఇప్పుడు మంచిగా పనికి పోతుంది, ఆల్రెడీ దాని కొడుకులను చదువుకుంటుంది, నా బాధ ఒడిచింది సార్.
ఓకే.
అందుకే మా తమ్ముని కూడా నేను చూస్తా అంటే తీసుకొచ్చిన.
ఈయన చూడు, ఈ నిజంగా గ్రేట్ అబ్బా. ఇప్పుడు మీరు ఎప్పుడు వచ్చారో తెలియదు, మర్చిపోయినా.
ఓకే సార్,
కాకపోతే వాడిన నువ్వు మాత్రం గుర్తుంచుకున్నావు.
అంతే కదా సార్, మాకు అది కూడా మీకు రోజు పది మంది వస్తారు కాబట్టి మీ
గుర్తుంచుకున్నాను.
అయ్యో చూడు, అంటే దేవుడి దయ, ఎప్పుడో
జ్ఞాపకం ఉన్నది.
దేవుడు
ఇచ్చినా బాగుపడ్డారు. మీలాంటి వాళ్ళు ఇంకెందరో బాగుపడ్డారు, ఇంకా బాగుపడాలి.
ఓకే సార్, బాగుపడాలి.
నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నా. దేవుడి దయ, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, పక్షవాతంకు ఎందరినో బతికిచ్చినా దేవుడు, అది భగవంతుడి దయ.
అవును అవును సార్, బతికించిన.
నేనేం గొప్పని కాదు, కాకపోతే ఏంటంటే దేవుడి దయ, హస్తవాసి మంచిగా ఉంది అని అంటారు, అది దైవానుగ్రహం.
అవును సార్,
ఇప్పుడు నువ్వే చెప్తున్నావు నా బిడ్డను బతికిచ్చినావని, నాకైతే యాదికే లేదు నువ్వు ఎప్పుడు వచ్చినావు.
అవును అవును సార్,
నీలాంటి వాళ్ళు ఇంకెందరో ఉన్నారు. ఇంకెవరైనా మీలాగా బాధపడితే, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, పక్షవాతంతో బాధపడితే మాత్రం రమణ ఆయుర్వేదిక్ ఆదర్శ నగర్ కోరుట్ల అని చెప్పండి.
ఓకే
ఎవరైనా ఫోన్ నెంబర్ అడిగితే nine nine double four zero five four double two six eight.
ఇప్పుడు ఆయన ఉన్నది కదా సార్, ఆయనే తీసుకెళ్తాడు ఇటు నాకు. నాకెందుకు సార్, నేను చెప్తా.
మీరు ఆటో డ్రైవర్ అంటారు కదా, మీ ముందే చెప్తారు కదా, వీళ్ళు ఏం నా చుట్టాలు కాదు ఏం కాదు. నా ఆశయం ఏంటంటే పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, లక్ష లక్షలు పెట్టాలంటే పెట్టుకోలేని వాళ్ళు, కొందరికన్నా నేను సహాయం చేయాలా, నా వల్ల బాగుపడాలనేది నా కాన్సెప్ట్ అంతే. ఇప్పుడు చూడు ఇన్ని లక్షలు పెట్టుకున్నా, ఇన్ని అయినాయి, చూద్దాం, చేస్తా. నా ఇప్పుడు నీకు ఆ రోజు చెప్పిన నీ బిడ్డకు ప్రయత్నం చేస్తాను, ఈయనకు కూడా ప్రయత్నం చేస్తా.
ఓకే సార్, దయ వలన మీ దయ వలన మా.
ఓకేనా? ఓకే.
లక్షల దాకా అయినాయి
అమ్మ మీ
సార్.
కాలేదు.
దేవురు
నాది అమ్ముల కారపిల్లి, నాది మానాల.
మానాల. మానాల అంటే ఇది జగి కోరుట్ల దగ్గర ఉన్న మానాల, రుద్రంగి దగ్గర ఉన్నది కదా. అమ్మను ఇంతకుముందు ఎన్ని సంవత్సరాల క్రితం తీసుకొచ్చినావు నా దగ్గరికి?
అమ్మకి ఇంతకు ముందు పదిహేను సంవత్సరాల కింద.
నా దగ్గరికి వచ్చింది పదిహేను ఏళ్ళ కింద వచ్చారు.
అవును అవును
వచ్చినా సార్.
అప్పుడు అప్పుడు నువ్వు నీ అల్లుడు వచ్చిర్రా?
అవును.
ఆవు వచ్చినాం సార్.
అప్పుడు అవస్థ బాగుండేనా నీకు?
ఆవు బాగుండే, బాగా ఈ నొప్పులు బాగుండే సార్ నాకు.
ఏమవస్తుండే అప్పుడు?
నరాలు గుంజుడు అయితే నువ్వు ఇచ్చినప్పుడు అయితే నాకు తక్కువ అయింది సార్, తక్కువ అయింది సార్.
తక్కువైంది. ఓకే, సంతోషం తల్లి. చెప్పినట్టు వేసుకున్నావు, వాడినావు.
ఆవు
నరాల నొప్పులు ఇంకేమేమి తక్కువ నువ్వు చెప్పాలి, నేను చెప్పుడు కాదు.
నా నరాల నొప్పులు తక్కువ అయింది జర, ఈ పేయి దింపుడు, ఈ తల దింపుడు తక్కువ అయింది సార్.
అన్నిటికీ తగ్గనే అయింది.
అవి ఇప్పుడు ఆరు ఆరు నెలలు నేను ఏడు నెలలు.
ఇప్పుడు మీ అమ్మ నయమే అమ్మ కదా, మళ్ళా ఇప్పుడు ఎన్నేళ్ళ తర్వాత వచ్చారు నా దగ్గరికి?
అమ్మనే. నీ దగ్గరికి పదే ఇప్పుడు పదిహేను సంవత్సరాల ముందు వచ్చినాము. మళ్ళీ ఇప్పుడు ఒకటి నెల వాడింది అమ్మ ఆరు నెలల ముందు.
ఆరు నెలల ముందు.
అయితే
పదిహేను ఏళ్ళ తర్వాత ఆరు నెలలకు వచ్చినావు, ఆరు నెలలు ఒక నెల వాడినావు,
ఆరు నెలల ఒక్కటే నెల ఇప్పుడు
మళ్ళీ వచ్చినావు.
మళ్ళా వచ్చింది సార్.
నమ్మకం ఉంది కాబట్టి వాడినావు.
నమ్మకం, ఫుల్ నమ్మకం సార్.
బయటకు పోతే లక్షలు లక్షలు కావాలన్నారు కదా.
ఆ, అన్నారు సార్, నాకు ఆపరేషన్ చేస్తామని అన్నారు సార్.
ఇక అంటే గరీబ్ వాళ్ళం కష్టం కదమ్మా, పేదవాళ్ళు.
ఆ, ఆపరేషన్ చేస్తాని అంటే అద్దు నాకు ఇక ఆపరేషన్ అద్దు, నేను చావ చావైనా చస్తా కానీ ఆపరేషన్ చేస్తే నాకు ఎట్లుంటుందని.
ఈ వయసులో కష్టం అమ్మా, మళ్ళీ పైసలు కూడా ఉంటాయి ఉండయి పేదవాళ్ళు.
ఉమ్.
నేను మీరేం టెన్షన్ పడకూడదు తల్లి. ఇప్పటికైతే నేను ఎంతో మందిని అమ్మ చూసినావు కదా ఇన్నేళ్ళ నుంచి, ఎప్పుడో నువ్వు ఎప్పుడు వచ్చినావో ఎప్పుడు వాడినావో నాకైతే తెలియదు, పదిహేను ఏళ్ళ కింద వచ్చినట్టున్నావు.
అవును సార్.
మాకు తెలుసు సార్, మేము వాడింది.
సంతోషం తల్లి. మీ చుట్టాలు బంధువులు ఎవరైనా ఉంటారు కదమ్మా, మోకాళ్ళ నొప్పులు, విపరీతమైన నడుము నొప్పులు, ఆపరేషన్ చేయాలంటారు, ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ జరిగిపోయింది అంటారు, సియాటిక్ అనే ప్రాబ్లం ఉంటుంది తల్లి, ఒక పక్క నడుము లాగుతుంది, కాళ్ళు చేతులు పడిపోయిన వాళ్ళు, ఏ కిడ్నీ రాళ్ళు, ఏదైనా చిన్న చిన్న బీమార్లు ఉంటే నేను ఇస్తున్న తల్లి. చాలామంది నా చేతి గుణము మందు గుణము ఎందరో బాగుపడుతారు. నా address Ramana ayurvedic, Adarsh Nagar, Korutla. Only ఆదివారమే ఇస్తున్నా తల్లి. నా ఫోన్ నెంబర్ ఎవరైనా అడిగితే nine double four zero five four double two six eight అని చెప్పుర్రి.
సరే సార్, సరే
ఆదివారం మాత్రమే ఆదర్శ నగర్, కోరుట్ల.
అదే సార్,
సరే సార్.
ఓకేనా?
నమ్మకం ఉన్నోళ్ళు వాళ్ళకి లేకపోతే రాకపోని, కానీ మాకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం.
నమ్మితే ఒకసారి చూస్తేనే కదా తల్లి తెలిసేది. ఓకేనమ్మా?
నమ్మకమే సార్ మాకు. ఓకే సార్, ఓకే.
సంతోషం తల్లి. ఓకే.
బాగున్నది.
మీ ఎవరు, మీ చెల్లెనా? అమ్మ నీ పేరేం పేరమ్మా?
నా పేరు శ్యామల.
శ్యామల. మీదేవూరు?
లక్ష్మణ్ చంద్.
లక్ష్మణ్ చంద్ అంటే ఏ మండలం?
అది నిర్మలే కాదు.
నిర్మల్ మండలం, జిల్లా నిర్ నిర్మలే కదా. నువ్వు నా దగ్గరికి వచ్చేటప్పుడు ఎట్లుండమ్మా నీ అవస్థ?
అవస్థలు బాగున్నాయి.
ఏం అవస్థ ఉండే?
ఇగో నరాలు, ఈ కాళ్ళు, ఇక ఇవి చేతులు, కాళ్ళ కూర్చుందామన్నా కూర్చుండ రాకపో, కడుక్కున్న రాకపో అవస్థ ఉంది.
బాగా అవస్థ ఉండే.
ఇక ఈ మందులు వాడి నుంచి నాకు మంచిగా అయింది అది.
చెప్పినట్టు వేసుకున్నావు, కింద కింద కూర్చుందామంటే కూడా కూర్చుండలేని పరిస్థితి అనేది.
మీద కూర్చుంటారా లేక ఇట్లా కుర్చీల్లో అయితే కూర్చుండొచ్చు. మా చెల్లె ఇదివరకైనా కుర్చీల్లో కూర్చుంటుంది. నేను ఇప్పుడు ఆమెకు నేను పోతున్నా, ఈడికి వచ్చిన ఇగో నేను ఇవి వేసుకున్నా, ఇప్పుడు మా చెల్లె తట్టిపోతున్నా ఈ మందులు
మరి మీ చెల్లె నిన్ను చూసి పరిశాన్ అవుతుంది వచ్చి. మరి ఇంతకుముందు మా అక్కకు లేవరాలే, ఇప్పుడు బంగ్లా కూడా ఎక్కువ దిగుతున్నావా?
ఎక్కుతున్నా.
అంతకుముందు ఎక్కినావా మరి?
ఏ ఒక్కరాలు ఎక్కువ గిట్లా గిట్లా పట్టుకొని ఎక్కుతుంటే కానీ ఎక్కరాకపో.
ఎక్కరాలేదు. అంటే ఎందుకు అడుగుతున్నా అంటే చాలామంది ఉంటారమ్మా, వాళ్ళు కూడా వాడి వాడి అలసిపోతారు. ఇక ఏడుకైనా తక్కువ కాదు, బొక్కలు అరిగిపోయినాయి అంటారు, ఏడుకైనా అనుకుంటారు, నరాలు దెబ్బతిన్నాయి, బొక్కలు అరిగిపోయినాయి అంటారు.
ఆ మాట సరే.
అవును అవును అవును.
కానీ వాడి చూస్తే తెలుస్తుంది ఎవరి చేతి గుణం ఏముందో, ఏ పుట్టల ఏ పాము ఉందో తెలియదు.
నేను హైదరాబాద్లో ఒక రెండు మూడు దవాఖానలు తిరిగిన అయ్యా, తిరిగిన.
ఏమన్నారు?
ఏ అమ్మా నీకు దెబ్బలు బాగా తాకినట్టున్నాయి, నీ నరాలు వీక్ అయినాయి అనుడు.
బొక్కలు అరిగినాయి అన్నారా?
ఇక ఊకే చూపించుకున్నాడు, పరీక్షలు చేయించుకున్నాడు, నాకు బాగా రావస్తాయి. నా కొడుకు ఊకే కార్లో తీసుకుపోవాలి, ఒక ఐదారు సార్లు తీసుకుపోయిండు.
సరే తల్లి. అవునా?
ఆ, ఆ,
ఇప్పుడైతే మంచిగా నడిచి వచ్చినావు, సూపర్. నేనే షాక్ అవుతున్నా, నెల కిందకి ఇప్పటికి చాలా మార్పు వచ్చిందమ్మా.
ఆ, అవును.
సంతోషం. నా కోరిక కూడా కదా ఎందరినో బాగు చేయాలని.
ఆ, ఆ,
ఈ మోకాలు నొప్పులు, నడుము నొప్పులు, పక్షవాతంతో ఎవరైనా బాధపడితే చెప్పుండ్రి.
ఆ, చెప్తా.
రమణ ఆయుర్వేదిక్, ఆదర్శ నగర్, కోరుట్ల.
ఉమ్.
ఆదివారమే ఇస్తామ్మా, వేరే రోజు రావద్దు.
ఆ, చెప్తున్నా ఆదివారం.
అవస్థను బట్టే మందులు తల్లి, అందరికి ఒక్క తీరు అవస్థ ఉండదు.
ఆడ ఒక ఆయన మా ఊర్లో ఒక భక్త దాస్తాడికి వచ్చిండు.
సరేనా? చెప్పినా మరి వాళ్ళకైనా చెప్పినావా?
ఆ, చెప్తున్నా, భక్త దాస్తాడికి వచ్చిండు.
చెప్తే నచ్చింది మేడం.
ఇప్పుడు నువ్వు చెప్తే వచ్చిందా?
ఆ, అవును.
తక్కువైందని చెప్తే వచ్చింది. ఇంకా చాలా.
నే రా- మా ఊర్లో ఒక డాక్టర్ ఉన్నాడు, ఇట్లనే మందులు పడుతుంది.
అయ్యో నాకు ఇద్దరు ముగ్గురు అన్న ఏడు పోతున్నావు అంటే ఇంకా నేను ఏడు పోతలేను.
అయితే ఆ డాక్టర్ తట్టుకల్లా వచ్చిండు. అమ్మ ఇగో నేను ఈ మందులు వాడుతున్నా, నాకు ఇట్లా తక్కువ అయింది, ఇగో నేను అడ్రస్ ఇస్తా అని ఆ- ఆ, ఈ ఇగో ల-
కోరుట్లకో అని చెప్పాలా? కోరుట్ల ఏ ఏం అడ్రస్ అంటే రమణ ఆయుర్వేదిక్ కోరుట్ల ఆదర్శ నగర్ అంటే చాలమ్మా.
అదే మిగులుతారు.
అష్టలక్ష్మి గుడి.
ఎవరైనా ఫోన్ నెంబర్ అడిగారు అనుకో, nine double four zero five four double two six eight అని చెప్పు.
ఆ, అది చూపిస్తా, అది చూపిస్తా.
నేను పాంప్లెట్ ఇస్తా కదా, ఇది చేయి తల్లి. నీకైతే ఓకే కదా తల్లి?
ఆ,
సంతోషం. నీలాగా ఇంకెందరో బాగుపడాలమ్మా.
ఆ.
ఎక్సర్ తీసిండు. నడమందరం ఎక్సర్ తీసి అన్నారు కదా అంటే నీకు మొన్నటికి అది జాయింట్ మొత్తం ఊడిపోయింది, కొంచెం కూడా సందలేదు, బొక్కలు గిట్ల లీకులు అయినాయి. అమ్మాయి నువ్వు అంగవాడి గిట్ల కొంచెం ఏమన్నా మంచినీళ్ళ చెంబులు ఏమైనా కానీ నువ్వు బతకవు, నీ నడుము ఎటుదాకా అయిపోతుంది, నువ్వు ఇక బతికి కూడా నీకు ప్రయోజనం లేదు, ప్రయోజనం లేదు, ఆపరేషన్ ఇప్పుడు ఎమర్జెన్సీలో చేయాలి అన్నాడు.
ఆపరేషన్ చేయాలని అన్నారా?
అన్న వల్ల సార్ నేను మందులకు వచ్చిన, ఒక ఐదు రోజుల మందులు ఇచ్చినావు మొన్న, మళ్ళీ ఇప్పుడు ఎక్సర్సైజ్కి ఇట్లా అంటాను, నేను పైసలు తెచ్చుకోలేదంటే ఈ పైసలు ఎడిపోతాయవ్వా, నువ్వు పెట్టుకున్నాక మీ వాళ్ళు ఫోన్ నంబర్ చెప్పు, ఫోన్ చేస్తే వాళ్ళే పట్టుకొస్తారు మీ ఆయన తేడా అని అన్నాడు. అంటే సార్ నీ పంచాను నాకు
సరే తల్లి, అవస్థతోటి పోయినా హాస్పిటల్ ఆపరేషన్ అని నా దగ్గరికి వచ్చి నా నా గురించి ఎవరు చెప్పిర్రమ్మా?
అని అన్నా. నీ గురించి నేను టీవీలో చూసిన, టీవీలో మాకు సీత
టీవీలో చూసిన. ఓకే తల్లి. ఎన్ని రోజుల క్రితం వాడినావు నా దగ్గర?
నీ దగ్గర ఆడి ఇప్పుడు ఆరు సంవత్సరాల కింద
ఆరు సంవత్సరాలు. అంత అప్పుడు వాడినావు. ఎన్ని రోజులు వాడినావు?
మూడు నెలలు ఆడమన్నా.
మూడు నెలలు వాడితే ఆపరేషన్ చేయాలన్నది కూడా నీకు ఆపరేషన్తో అవసరం లేకుండా అయిపోయింది.
అప్పుడు నన్ను నా కొడుకులు గిట్ల ఎత్తుకపోయి ఎత్తుకొచ్చారు, నడచడానికి కూడా సాతకాలే, ఇటో చేయి ఇటో చేసి బాత్రూమ్ పోయినా తానం పోయినా కానీ ఎత్తుకపోయి ఆడ కుర్చీలో కూర్చుంటే తానం పోసి మళ్ళీ తీసుకొచ్చి మంచాల బల్ల మీద వేసారు.
ఓకే తల్లి, ఓకే అమ్మా, ఓకే తల్లి.
నడవ రాకుండా బాగా ఇక అశం కాకుండా అయితే ఉంటే ఇక నీ దగ్గరికి నా కొడుకు తీసుకొచ్చాడు బండి మీద అక్కడ నుంచి.
వస్తుండే
బస్సుకు పోతే అవ్వ బాగా దూరం తిరుగుడు బాగా అవుతుంది, బండి మీద నచ్చిన కొడుకు తీసుకొస్తే అవ్వ నువ్వు నమ్ముకో, నీ పానానికి ఏం భయం లేదు, నీ బొక్కలు అరగలేదు, నువ్వు బొక్కలు అరిగితే ఇట్లుండవు పోదువు, దేవుని దయ నా చేయి గుణం నీ అదృష్టం అవ్వ అని అన్నావు.
అన్న ఇచ్చిన మందులు వాడినావా Time time?
ఇచ్చినావు. ఇస్తే నువ్వు ఇచ్చిన మందులు నేను కొంచెం నువ్వు వేసుకున్న టైం వేసుకోమన్న టైం టైంకి వేసుకున్నా. వేసుకున్నాక నాకు నాలుగు రోజుల కానుంచే నాకు కొద్దిగా నాలుగే రోజులు
అవునా? నీ అదృష్టం తల్లి, అంత తొందర రిజల్ట్ రాదు, వచ్చింది. ఇప్పుడు నీకు
అట్లా లేవట్టకపోయి.
కూడా ఇక లేవట్టుకపోకుండా నాకు నాకు కొంచెం నేను నడిచింది. ఇక ఇక పదిహేను రోజుల వరకు కొద్దిగా సారు నాకు నేను మెల్లమెల్లగా నడిచి నాకు పని నేను చేసుకున్నా. ఇక మూడు నెలలు ఆడవాను, మూడు నెలలు అయినా ఓకే.
అన్న ఓకే అయినా తర్వాత ఎవరిని పంపించిన అన్నావు చూడు, ఎవరు మీ ఊర్లే?
మళ్ళీ మళ్ళీ తర్వాత నేను కాలనీ నుంచి తీసుకొచ్చిన. ఆయన తొమ్మిది నెలలు బాయి పని చేయలేదు. తొమ్మిది నెలలు బాయి పని చేయక గిట్నే దవాఖాన పోతే దవాఖానలో కూర్చున్న కాడ గిట్నే అనుకుంటే అయితే నేను గిట్ల వేయి నేను రా నా కోడల్ని తీసుకుపోయినా చిరవ
ఇట్లా కొరుట్లకు అయినా రమణ ఆయుర్వేదిక్, కోట్లకు అయినా ఆదర్శ్ నగర్.
కోర్టులో పోయినా మా మందులు మంచిగా పనిచేసినాయి అని అన్న అన్న వాళ్ళు వచ్చిండు. వచ్చి అవ్వ నేను మందులు హైదరాబాద్ రాక పోయినా నాకు తక్కువ అయితే బాయి పనికి రిజన్ పెట్టా అన్నాడు. నువ్వైతే రాయని తీసుకొని వస్తే వస్తే ఆయనకు చూసినావు ఇచ్చినావు, ఇప్పుడు బాయి పని చేసుకుంటాను పని చేసుకుంటాను.
ఇప్పుడు పని చేసుకుంటుండా? సంతోషం తల్లి. నేను చెప్పేది ఏంటంటే అమ్మ, మీది ఏ ఊరు?
మాది ఎలకల పెళ్ళి
ఎలకలపల్లి. నీ పేరేం పేరు?
మదనవ్వ
మదనవ్వ. నేను ఏంటంటే తల్లి, మోసం చేయాలనో చీటింగ్ చేయాలని కాదు. పేదవాళ్ళు ఉంటారు తల్లి, ఆపరేషన్ చేసుకునే పరిస్థితి ఉండదు కొందరికి, లక్షల లక్షలు ఉండయి. ఆపరేషన్ చేసుకున్న తర్వాత కూడా కరెక్ట్గా మళ్ళీ ఇంతకుముందు ఉన్నట్టు యాక్టివ్ ఉండలేరు, పని చేసుకోలేరు.
ఉండరు.
ఇప్పుడు నువ్వే అంటున్నావు బావి పని చేసుకుంటాడో ఆపరేషన్ చేయాలన్నారు, ఇప్పుడు బావి పనే బంద్ చేద్దాం అనుకున్నాడు, ఈరోజు మళ్ళీ పని చేసుకుంటుండు. నిన్ను కూడా పట్టుకొచ్చారు చేతుల మీద, నువ్వు కూడా పని చేసుకుంటున్నావు.
నేను పని చేస్తాను.
ఇలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు తల్లి. కాబట్టి నలుగురికి మంచి చేయాలా, లక్ష లక్షల గాంధీ కూడా తక్కువ తక్కువల నాలుగు
ఆయనే పది లక్షలు పెట్టుకున్నాడట. ఆ తొమ్మిది నెలల్లో పది లక్షలు పెట్టుకున్నాడట. పెట్టుకొని ఇక బావి పని ఇంకా పదిహేను ఉండేనట. పదిహేనుల బావి పని నేను విడిచిపెట్టే కాలం వచ్చానని ఆయన బాధపడితే ఆయనకు
ఆయనకు చెప్పినావు దేవుడు అంటే నేను అనేది ఏంటంటే తల్లి, ఏం పేరు నీ పేరు?
చెప్పిన ఆయనకు నా పేరు మదనవ్వ.
మదనవ్వ. ఇలాంటి వాళ్ళు ఎందరో ఉన్నారు, మీలాంటి వాళ్ళు చెప్పాలి. ఇప్పుడు నేను చెప్తే గలది. అందుకని నీకు తెలిసిన చుట్టాలు బంధువులు ఎవరైనా బాధపడితే సహాయం చేయి. రమణ ఆయుర్వేదిక్ ఆదర్శ్ నగర్ కోరుట్ల అని చెప్పు తల్లి. ఫోన్ నెంబర్ అడిగితే nine double four zero five four double two six eight. ఒక ఆదివారమే చూస్తాడు అని చెప్పు, పుణ్యమే. ఇప్పుడు ఆయన యాద్ చేస్తుండా లేదా నిన్ను?
అది చెప్తాడు. ఇప్పుడు కాలిన వాళ్ళు కూడా ఐదు ఆరుగురు ఆడవాళ్ళు వచ్చారు. మా ఆదినని తీసుకొచ్చిన, మా ఆదిన పక్క పన్న లైన్లు ఉన్న వాళ్ళను ఐదుగురిని తీసుకొచ్చిన, మా ఆయనతో ఆరుగురిని తీసుకొచ్చిన. వాళ్ళు ఇప్పుడు పని చేసుకుంటారు. వాళ్ళు బర్రు వాళ్ళు బర్రు ఉన్నాయి, పాలు పిండుకుంటారు, పాలు పోసుకొచ్చుకుంటారు, గడ్డి తెచ్చుకుంటారు, మంచిగా పని చేసుకుంటారు.
సంతోషం తల్లి. ఇంకో తల్లి అందరికీ మంచి జరగాల, ఓకేనా?
గొల్ల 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 పిల్లలు కూడా ఆరుగురిని తీసుకొచ్చిన.
ఇంకో పది మందికి సాయం చేయి తల్లి, అంతే.
ఆరుగురిని తీసుకొస్తే ముగ్గురు నాట్లలో పోతారు ఇప్పుడు. వాళ్ళు ఊరికే మంచి చేస్తారు.
సరే, ఇంకా ఎందరికో మంచి జరగాలి తల్లి, సరేనా? నీ ధర్మంగా నువ్వు చెప్పు, నమ్మితే నమ్మని లేకుంటలేదు. నా దగ్గరకు వాడినప్పుడు ఎట్లుండమ్మా?
మంచిగా ఉన్నది, మందులు మంచిగా పనిచేసినాయి, మంచిగా నా పని నేను చేసుకుంటాను. నన్ను ఎత్తుకపోయి ఎత్తుకొచ్చారు. ఇక బతకను అనుకున్నా, చేతుల మీద లేవటకపోయి లేవటకొచ్చారు.
చేతుల మీద పట్టుకొచ్చారు నిన్ను,
కూర్చుండే అంత ఓపిక లేదు, బండి అంత ఓపిక లేకుండా.
అంటే నడుముకు ఆపరేషన్ చేయాలన్నారు
ఇప్పుడు ఎమర్జెన్సీ ఆపరేషన్ చేస్తాను బతుకుతో లేకుంటే అన్న.
అట్లా. అట్లాంటిది నా మందులు వాడి మంచిగా అయినావు.
నీ మందులు ఆడితే నాకు పదిహేను రోజులనే నేను మంచిగా లేచి నడిచిన.
ఏ ఊరు తల్లి మీది?
ఎలకలపల్లి, ఎలకలపల్లి నా పేరు మదనవ్వ, పెద్దపల్లి జిల్లా, పల మదనవ్వ, పాలకుర్తి మండలం మాది.
ఎలుకలపల్లి. పెద్ద ఏ జిల్లా? పెద్దపల్లి జిల్లా, ఎలుకలపల్లి గ్రామం. నీ పేరు మదనవ్వ. ఓకే తల్లి, నీలాంటి వాళ్ళు ఇంకెందరో ఉన్నారు తల్లి, ఎందరికో మంచి జరగాల. ఎవరైనా అడిగితే మాత్రం అడ్రస్ ఈ తల్లి, Ramana Ayurvedic Adarsh Nagar Korutla.
జరగాల సార్.
Phone number nine double four zero five four double two six eight. Only ఆదివారమే, వేరే రోజు రావద్దు తల్లి, సరే?
నేను ఇప్పుడు ఆదివారం ముందేమో
బెస్తరం ఆదివారం ఉండే. ఇప్పుడు నేను సినిమాలో నటిస్తున్నా, ఇంకా వేరే వేరే పనులు ఉన్నాయి తల్లి. ఇది ఇది నాకు సినిమాలు ఇంపార్టెంట్ కాదు, ఇంట్రెస్ట్, కానీ నాకు నలుగురు పేదవాళ్ళకు మంచి చేయాలనేది నా ఆశయం తల్లి. అందుకే ఆదివారం తోలే.
సరే సార్.
ఏమండి మీది ఎక్కడ, ఏ ఊరు?
కమలాపూర్, నిజామాబాద్ జిల్లా, డిచ్పల్లి మండలం.
కమలాపూర్. ఏ జిల్లా? నిజామాబాద్ జిల్లా, కమలాపూర్ విలేజ్. ఎవరో మీకు ఎవరు చెప్పారు మీకు నా అడ్రస్?
గణేష్.
గణేష్ అతను వాడిండు నా దగ్గర. ఏ ఏం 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 తగ్గిందట ఆయనకు?
కొత్తపేట. అదే ఇక నరాలతో తక్కువ తక్కువ ఉంది, నరాల నొప్పి తక్కువ ఉన్నది. ఇన్సులిన్ కూడా తక్కువ, పది రూపాయలు పది యూనిట్లు తీసుకుంటాడట, తగ్గిందట.
పదిహేను యూనిట్ల ఇన్సులిన్ తీసుకో తీసుకో ఓకే.
పది యూనిట్లు తీసుకుంటే రాత్రిపూట ఇన్సులిన్ మానుకున్నాడు, ఇవే టాబ్లెట్స్ కంటిన్యూ చేస్తున్నాడు.
ఆయనకి ఇచ్చింది న్యూరో ప్రాబ్లంకి వచ్చింది నా దగ్గరికి, నరాల ప్రాబ్లం అని, కాలు చేతులు సరిగ్గా బాగా వీక్నెస్ ఉన్నాయి సార్ అని. నేను న్యూరోకి సంబంధించిన ఇచ్చినండి.
దీన్ని కూడా
ఇస్తే ఆయన అదృష్టం కొద్ది ఏంటంటే అమ్మ షుగర్ కూడా తగ్గిపోయిందట. యాక్చువల్గా షుగరు తగ్గదు, కానీ ఇన్సులిన్ ఇప్పుడు మీరే చెప్తారు, ఇప్పుడు ఇన్సులిన్ కూడా బంద్ చేసిన అని చెప్తుండా. అవు చూడండి, అంటే కొన్ని అద్భుతాలు ఎట్లా జరుగుతాయంటే దేవుడి దయ వల్ల. అసలు ఎవరైనా నమ్ముతారా ఇన్సులిన్ బంద్ అయిపోయింది, షుగర్ టాబ్లెట్ వేసుకుంటలేను అంటే? ఆయన శరీర గుణం అట్లుంది. మన దగ్గర మోకాళ్ళ నొప్పులకు, నడుము నొప్పులకు, పక్షవాతంకు, సియాటికకు ఎంతో ఎందరికో మంది చా చాలా మందిని మంచిగా చేసిన. ఇప్పుడు మీరే చెప్తారు కదా, మీరు కూడా ఒక పది మందికి హెల్ప్ చేయండి. మీరు విన్నారు కదా, మీ ముందటనే చెప్తాడు కదా.
మేము పాత కస్టమర్ సార్, పాత ఇప్పుడు కాదు, పాత కస్టమరే.
తగ్గితే వస్తాం కదా.
పాతలేనా మీరు?
అవునవును,
ఓకే. అంటే ఇంకా తెలియని వాళ్ళు ఉంటారు, నమ్మని వాళ్ళు ఉంటారు.
పన్నెండు పదమూడు సంవత్సరాల కింద వచ్చినాం మేము.
ఇప్పుడు మనకు తగ్గితే మనకు కూడా.
పదమూడు సంవత్సరాల కింద వచ్చినాం ఇక్కడికి మేము.
పదమూడేళ్ళ కింద వచ్చి ఇప్పుడు వచ్చిరా?
అవునవును, వస్తూ ఎప్పుడైనా వస్తూ పోతుంటాం, కానీ గుర్తుపడతలేదు మీరు.
thank you అండి, thank you very much, thank you అండి. అమ్మ మంచిగా వాడుకో తల్లి. ఇప్పుడు నీకు బొక్కలరని అన్నారు, మరి నడలేని సిచ్యువేషన్ నేను మంచి మంది నెల వరకల్లా మళ్ళీ నడాలా, తిరుపతి కొండలు ఎక్కాల, నువ్వు నీతోటి పది మంది రావాలా, సరేనా? ఒక ఆదివారమే ఇస్తా అమ్మ, నేను వేరే రోజు ఉండను. Ramana Ayurvedic, Adarsh Nagar, Korutla, nine double four zero five four double two six eight. ఓకేనా? నలుగురికి మెయిల్ చేయి తల్లి. చెప్పండి సార్ మీరు. ఓకే.
ఎక్కడికి హైలైట్ చేసడానికి నిన్ను సచివాలయం తీసుకుపోతా ఇవాళ రేపు.
అబ్బా అన్నయ్య,
ఇవాళ మా మిస్సెస్ కు టెస్ట్ చేయించిన, ఏది doctor Krishna Chaitanya double D M Apollo అపోలోలో test చేయిస్తే అప్పుడు సిక్స్టీ పర్సెంట్ ఉందా, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ కూడా లేదు, నథింగ్, మందులు కూడా అవసరం లేదు అన్నాడు.
Thank you అన్న, thank you very much,
నిజంగా you are great, you are great people.
thank you అన్న, thank you
నేను దీన్ని నీకు అన్ని టీవీలలో ప్రసారం చేసి, నాకు మీ ఊరోళ్ళు కూడా సత్యనారాయణ అని లేడు అక్కడ ల్యాండోడు సత్యనారాయణ కానీ వాళ్ళు కొంతమంది అంత డౌట్ డౌట్ గా చెప్పారు, ఏం మాడతారన్నా అదేంది ఇదేంది అన్నారు.
అన్నయ్య.
కానీ లేదు లేదు ఆయన ఒట్టేసుకున్నాడు. మీ మీ ఊరోళ్ళు ఎంకరేజ్ చేయన్న, ఒక మనిషికి అలా మునిగిపోయేదేముంది, ఆయన ఏమైనా లక్షలు తీసుకుంటలేడు కదా, రూపాయి తీసుకోకుండా మనకు సాయం చేస్తున్నప్పుడు మీరు ఎంకరేజ్ చేయాలి, ఇట్లా చేస్తానన్న. నిజంగా నేను వాడి చూసినా, నేను కూడా వాడుతున్నా కదా, ఇక నాది ఎట్లుందో తెలియదు. ఆమెకైతే ఇప్పుడు స్టెంట్లు వేయాలి లేకపోతే బైపాస్ మూడు మూడు బ్లాక్ అయినాయి కదా, స్టెంట్లు వేయాలా లేకపోతే బైపాస్ సర్జరీ చేయాలన్నారు. ఇలా డబల్ డిఎంతో టెస్ట్ చేయించిన, ఇరవై వేలు పోతే పోనీ అని చేయించిన. మళ్ళీ మేము చేయబట్టి పది రోజులు అవుతుంది కదా.
అవును, పది రోజులే. నేను ఏమన్నా ఒక వారం పది రోజులు ఓపిక పట్టుండ్రి చూడు అని చెప్పిన కదా.
మొత్తం క్లీన్ అయిపోయింది, ఒక ఫైవ్ పర్సెంట్ ఉన్నది అంతేకాని ఏం లేదు, మొత్తం కూడా క్లీన్ అవుతుంది.
అది కూడా రెండు మూడు రోజులలో క్లీన్ అయిపోతుంది.
క్లీన్ అవుతుంది, మందులు కూడా అవసరం లేదు అన్నాడు ఆయన.
ఉమ్,
ఇవాళ దాకా మేము టెన్షన్ టెన్షన్ ఉన్నాం.
ఉమ్,
ఇప్పుడే మళ్ళా ముగ్గురు డాక్టర్, మా మా తమ్ముడు కూడా డాక్టర్ ఇక్కడ, యూరాలజిస్ట్ ఎంఎస్ సురేష్ గౌడ్ అని, ఆయన అపోలోనే ఉంటాడు.
ఉమ్, ఉమ్. అన్నయ్య
ఆయన కూడా వచ్చి నిలబడ్డాడు. ఏందన్నా మరి దీనికి దానికి అంత తేడా, ఏం చేసినావు చెప్పు అని అన్నాడు.
ఉమ్,
ఏం లేదు బ్రదర్, ఇట్లా ఆర్ఎంపీ డాక్టర్ నాకు ఫోన్లో పరిచయం అయ్యిండు, ఆయనకి ఇట్లా ఏమనంటూ చేసిన అంటే అరే రే అని నెంబర్ తీసుకున్నారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదేదో మంచిగా ఉన్నట్టుంది సో అని మంచి నిజంగా గ్రేట్.
ఉమ్. Thank you అన్న, thank you very మచ్.
నిన్ను నిన్ను సచివాలయం తీసుకుపోయి వీలైతే రేవంత్ రెడ్డితో నీకు సాల్వ్ కాపించే ప్రయత్నం చేస్తా.
<laughs> Thank you అన్న. చాలు, మీ ఇగో మీ బ్లెస్సెస్ ఉన్నాయి కదా అన్న, చాలు. ఒకళ్ళతో ఒకళ్ళు వస్తాయి.
హండ్రెడ్ పర్సెంట్ ఎనీ టైం నీకు ఏ అవసరం పడ్డా నాకు ఫోన్ చేయి.
ఆ, న-
నేను ఈటీవీ, ఎన్టీవీ, వి సిక్స్ వాళ్ళని రప్పించి నేను మంచి హైలైట్ చేస్తాను నేను. ఓకే,
అన్న ఇది నలుగురి అందరి కోసం అన్న. ఇప్పుడు ఆ
మంచిది మంచిది. ఇప్పుడు నేను చచ్చిపోయేదట్టు ఆయన నాకు రాజకీయాలను వదిలేసి ఎవరిని పట్టించుకోక నాకు మానసిక క్షోభ అయింది.
ఉమ్.
నేనేమైందంటే మరి ఎట్లా బైపాస్ సర్జరీ చేయించుడు, ఈ స్టెంట్ ఎట్లా వేయించుడు, మరి మూడు స్టెంట్ వేయరాదు అంటున్నారు, ఏంటిది కథ అని
ఆ, బాబు కూడా లండన్ నుంచి టెన్షన్ పెట్టుకొని వచ్చిండు కదా.
వచ్చిండు కదా ఆయన.
ఆ బాబు కూడా నేను ఎంత ఎక్స్ప్లెయిన్ చేసిన అంటే మస్తు ఎక్స్ప్లెయిన్ చేసిన.
ఇవాళంతా ఫ్రీ అయిపోయినాం. అతను నమ్మిండు, మా మిస్సెస్ అయితే పూర్తిగా నమ్మింది. ఎందుకంటే ఆయన ఖచ్చితంగా చెప్తున్నాడు, నాకు కూడా నమ్మకం ఉంది, కానీ ఏదో మూల భయం అని ఉంది.
ఉమ్, అవును. ఇప్పుడు రేపు ఏమంటారంటే మన అది కదిలితే నువ్వు గా మాట ఎట్లా నమ్మినావా, గాయన మాట ఎట్లా నమ్మినావు, నువ్వు నువ్వు చేయించేద్దా చూయించేద్దా తీసుకపోవద్దా పైసలకు చూసినావా అని గిట్లా అంటారు అన్నట్టు నెగిటివ్ టాక్ చేస్తారు.
అదే అట్లా అంటారు, ఆ నెగిటివ్ టాక్ చేస్తారని.
ఆ, ఎన్
దానివల్ల చాలా హ్యాపీ హ్యాపీ అందరూ హ్యాపీ ఉన్నాం. ఆమె అయితే ఇక బెడ్ మీద పండుకొని ఒక మూడు గంటలు రెస్ట్ తీసుకోమన్నారు.
చాలా ఆ, ఆ,
ఇది ఆ ఎంజియోగ్రామ్ వేసారు కదా, ఆ ఎంజియోగ్రామ్ వేసి చూస్తే ఏం లేదు.
ఆ, ఆ. ఏముండదన్న, ఎందుకంటే నేను ఒక ఆమె చెప్పిన కదా, కేరళ నుంచి ఫోన్ చేసింది, నాలుగు వాల్స్ బ్లాక్ అయినాయి, హార్ట్ సర్జరీ చేయాలన్నారు. ఈ చిట్కా వాడి వారం రోజులకి క్లియర్ అయిపోయింది అంటే ఆమె ఏడ్చుకుంటూ మా నాన్నని బతికిచ్చారు సార్, మీరు దేవుడు సార్, మీరు ఎక్కడ ఉంటారో నాకు తెలియదు సార్, మీరు మంచిగా ఉండాలి సార్ అని ఏడ్చుకుంటూ మాట్లాడింది అన్నయ్య.
చాలా సంతోషమే, చాలా అంటే చాలా సంతోషం, వెరీ హ్యాపీ. ఎందుకంటే ఆ ఆ రెండు టెస్ట్ చేయించిన కదా, ఇరవై వేలు ఇరవై వేలు రెండు టెస్ట్ చేయించిన, సిటీ ఎంజియోగ్రామ్, సిటీ కాల్షియం, అవి రెండిట్లల్లో ఫార్టీ పర్సెంట్ బ్లాక్, మూడు బ్లాక్.
Thank you అన్న. ఆ, అన్నయ్య. ఆ, వాల్స్
ఇవాళ ఎంజియోగ్రామ్ వేసి చూస్తే ఫైవ్ పర్సెంట్ కూడా లేదు.
అన్న కథ క్లియర్ అయిపోయింది, ఇక నువ్వు టెన్షన్ పడే అవసరం లేదు.
మొత్తం గోళీలు కూడా అన్నాడు ఆయన, గోళీలు కూడా అవసరం లేదన్నా.
ఆ, అవును. ఉమ్,
ఇక డాక్టర్ ఎందుకంటే వాళ్ళు అన్న పనిచేసే ముగ్గురు డాక్టర్లు కూడా చెప్పారు, అన్న మావోడు మంచోడు, ఇలా పొన్నం ప్రభాకర్ వాళ్ళ తమ్ముడు అది ఇది అని మంచిగా చెప్పారు.
ఉమ్, ఉమ్,
చెప్పిన తర్వాత ఇక ఆయన ఉండి ఇక మరి అడవుడు చేయకోరి, నా దగ్గర నా దగ్గర క్యాష్ ఉంది, హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది, ఆరోగ్యశ్రీ ఉంది, అన్ని ఉన్నాయని చెప్పిన.
ఉమ్, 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 ఉమ్,
కానీ నన్ను అడవుడు చేయొద్దు అన్న వాళ్ళకి వాళ్ళు నిలబడి చేసి అన్న ఏం లేదు, గోళీలు కూడా అవసరం లేదు, నథింగ్ పో అన్నాక ఇట్లా సంగతి అప్పుడు చెప్పిన.
ఉమ్,
అప్పుడు చెప్తే మీ నెంబర్ అందరు తీసుకున్నారు వాళ్ళు.
సరే అన్న, మీ చెల్లెమ్మకి చెప్పండి, అటు వచ్చినప్పుడు ఖచ్చితంగా రమణన్న మీ ఇంటికి వస్తారంట అన్నయ్య అంటారు. ఆ చెల్లెమ్మ చేత భోంచేస్తా.
తప్పకుండా welcome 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 తప్పకుండా.
ఓకేనా?
రైట్ రైట్
ఆ చెప్పుండ్రి. దేవుడి దయవల్ల ఇట్లా ఎన్నో కుటుంబాలు బాగుండాలి, ఎంతో హ్యాపీగా ఉండాలి అన్నయ్య, నా ఆశ.
సంతోషమే.
ఓకే, thank you అన్న.
right ఓకే.
రైట్.